వేసవికాలం ఆరంభం కావడంతోనే ఆదిలాబాద్ జిల్లాలో భానుడు తన ప్రతాపం చూపడం మొదలుపెట్టాడు. అయితే వాతావరణ పరిస్థితుల కారణంగా కొద్ది రోజులు వాతావరణం చల్లబడి జిల్లాలో ఓ మోస్తారు వర్షాలు పడినప్పటికీ మళ్లీ భానుడు భగభగమంటున్నాడు. వాతావరణం కూడా క్రమంగా వేడెక్కుతోంది. దీనికి తోడు ఉక్కపోత కూడా మొదలైంది. కాగా గత వర్షాకాలంలో కురిసిన వర్షాలకు ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలం వడ్డాడి గ్రామంలోని మత్తడివాగు ప్రాజెక్టులోకి భారీగా నీరు చేరి నిండు కుండను తలపించింది. అయితే ఈ ఏడు ఎండాకాలం ప్రారంభమవడంతోనే ప్రాజెక్టులోని నీటి నిల్వలు క్రమంగా తగ్గుముఖం పట్టి ప్రాజెక్టు వెలవెలబోతోంది. ఇది చూసి ఈ ప్రాజెక్టుపైనే ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న ఆయకట్టు రైతులు, ఇదే ప్రాజెక్టులో చేపలు పట్టి ఉపాధి పొందుతున్న మత్స్యకారులు కలవరపడుతున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 277.5 మీటర్లు కాగా యాసంగి కాలంలో ఫిబ్రవరి, మార్చి నెలలో నిండుగా కనిపించేది. కానీ ఈ సంవత్సరం మార్చి నెల మొదటి వారం నుండే ప్రాజెక్టులోని నీరు తగ్గింది. ప్రస్తుతం ఈ ప్రాజెక్టులో 274 మీటర్ల వద్ద నీరు నిల్వ ఉంది. ఈ ప్రాజెక్టు కుడి కాల్వ ద్వారా వడ్డాడి గ్రామంతో పాటు తాంసి మండలంలోని జామిడి, కప్పర్ల, బండల్ నాగాపూర్, సావర్గాం, గోట్కూరి, పొచ్చెర తదితర గ్రామాలకు చెందిన రైతులకు సంబంధించిన సుమారు 8500 ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఏప్రిల్ నెల చివరి వరకు పంటలకు నీరు అందితేనే అవి చేతికి వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం క్రమంగా ప్రాజెక్టులోని నీరు ఇంకిపోతుండటంతో ఆయకట్టు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మీరు చూసుకున్నట్టయితే మా ఊర్లో ఈ ప్రాజెక్టు కట్టి ఒక దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అవుతుంది, 10-15 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటివరకు ఎప్పుడు కూడా మేము చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా ఎండిపోలే ఈ తరహాలో. ఈసారి ఎండాకాలం స్టార్ట్ అయ్యాలి, అసలు స్టార్ట్ కాకముందే ఈ రేంజ్లో ఎండిపోయింది. అసలు చెరువుల ఒక 70% ప్రాజెక్టులో మొత్తం 100%లో 70% ఎండిపోయింది.
కాగా ఈ మత్తడివాగు ప్రాజెక్టులో గత దశాబ్ద కాలంగా కొందరు మత్స్యకారులు చేపలు పడుతూ ఉపాధిని పొందుతున్నారు. ప్రాజెక్టులోని నీటి మట్టం క్రమంగా తగ్గుముఖం పడుతుండటంతో మత్స్యకారుల్లోనూ ఆందోళన నెలకొంది. ఈ ప్రాజెక్టు ఈ ప్రాంత రైతులు, మత్స్యకారుల పాలిట వరప్రదాయినిగా విరాజిల్లుతోంది. వర్షాకాలంలో ఈ ప్రాజెక్టులోకి భారీగా నీరు వచ్చి చేరడంతో కళకళలాడుతుంది. ఆ సమయంలో సందర్శకుల తాకిడి కూడా పెరుగుతుంది. అయితే వేసవికాలం ఆరంభం నుండే నీటి మట్టం తగ్గుతూ వస్తుండటం, అధికంగా ఎండలు మండిపోయే మే మాసంలో ప్రాజెక్టులో నీటి నిల్వలు ఎలా ఉంటాయోనని గ్రామస్తులతో పాటు ఆయకట్టు రైతులు, ఈ ప్రాజెక్టునే నమ్ముకుని జీవనం కొనసాగిస్తున్న మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
దీన్ని ఈ ప్రాజెక్ట్ని నమ్ముకొని ఎందరో మంది రైతులు పంటలు తీస్తున్నారు. ఎండాకాలం పంటలు కానీ, ఇప్పుడు పల్లి కానీ, చేన్ల వాళ్ళకు కినాల నుంచి వచ్చే వాటర్ కూడా స్టాప్ అయిపోయింది. ప్రాజెక్ట్ అంతా ఎండిపోయింది. మళ్ళీ ఈ ప్రాజెక్ట్ని నమ్ముకొని చేపలు పట్టేటోళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులే ఉన్నాయి.